అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
బి కొత్తకోట మండల తహసీల్దార్ కార్యాలయంను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి. సూపర్వైజర్ స్వార్థం కోసం పాల డైరీని ఎత్తేస్తారా? కోసువారిపల్లి బీఎంసీ వద్ద పాడి రైతుల ఆందోళన. శ్రీవారిని దర్శించుకున్న అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్ర బృందం సభ్యులు. చిత్ర కథానాయకుడు నందమూరి కళ్యాణ్ రామ్, ప్రముఖ సినీ నటి విజయశాంతిలు చిత్ర యూనిట్ సభ్యులు దర్శించుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కిరణ్ పై చర్యలు తీసుకోవాలి డిమాండ్ చేసిన వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిఎన్ నాగరాజ. మదనపల్లి మున్సిపల్ రామ్నగర్ పార్కుల సందర్శించిన జిల్లా joint collector Adarsh Rajendran, sub collector Megha Swaroop.
ఇక డీటెయిల్స్ చూస్తే మున్సిపల్ పార్కుల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తున్న మదనపల్లి మున్సిపల్ రామ్నగర్ పార్క్ ను సందర్శించిన joint collector Adarsh Rajendran.
Madanapalle municipal limits లోని రామ్నగర్ పార్కును సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ తో కలిసి జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్రన్ గురువారం సందర్శించారు. పార్కు అభివృద్ధి కమిటీ చేపట్టిన పనులను పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పార్కులకు అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తుందని, అందులో భాగంగా పార్కులో ఏర్పాటు చేయవలసిన పరికరాలను, ఇతర సామాగ్రిని త్వరలో అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ డిఈ, ఏఈ సిబ్బంది, ఆర్పీ జాఫరునిసా పాల్గొన్నారు.
గురువారం బి కొత్తకోట మండల తహసీల్దార్ కార్యాలయంలో అధికారులతో సమావేశం అనంతరం క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్ పర్యటించారు. మండలంలోని బూచుపల్లి గ్రామంలో సమగ్ర ఉద్యాన అభివృద్ధి మిషన్ పథకంలో భాగంగా రైతు ఎస్ నగేష్ బాబు పాలీహౌస్ లో చేపట్టిన గులాబీ పూల సాగును జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి పరిశీలించారు. ఈ సందర్భంగా పూల సాగు నిర్వహణ ఖర్చులు, ఆదాయాలపై రైతును కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. సూపర్వైజర్ స్వార్థం కోసం పాల డైరీని ఎత్తివేస్తారా? కోసువారిపల్లి బీఎంసీ వద్ద పాడి రైతుల ఆందోళన.
తంబాలపల్లి గ్రామీణ మండలం దాదం వడ్డేపల్లిలో గత 20 సంవత్సరాలుగా పాల డైరీ నెంబర్ 54 సెంటర్ నిర్వహిస్తున్నారు. ఇదే క్రమంలో దాదం వడ్డేపల్లిలో 53వ సెంటర్ను సూపర్వైజర్ బంధువుల పేరు మీద పర్మిషన్ తెచ్చి గత 20 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న పాల డైరీపై కక్ష కట్టాడు. ఇదే తరుణంలో 54వ సెంటర్లో వస్తున్నటువంటి పాలు సట్టేజీ చూపిస్తూ 54 సెంటర్లో ఉన్న పాల రైతుల మెంబర్షిప్ మార్చుకోవడం వంటివి చేస్తున్నాడని, ఇందుకు సంబంధించి కోసువారిపల్లి ఏసీఓకు అనేక మార్లు ఫిర్యాదు చేసినా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై చర్యలు తీసుకోకుంటే పెద్ద ఎత్తున నిరసన తెలుపుతామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
డిపార్ట్మెంటు 2 సెంటర్లు ఇచ్చినారు. ఆ 2 సెంటర్లు వాళ్ళే ఇచ్చి ఇప్పుడు వాళ్ళే తీసేయమని చెప్తున్నారు. కాబట్టి ఈ పాలు మాకు 15 రోజులకు ఒక 15 రోజులకి 20-30 లీటర్లు షార్టేజ్ వస్తున్నాయి. ఆ షార్టేజ్ చూపించమని మేము వాళ్ళ సిబ్బందిని అడిగిన దానివల్ల మమ్మకు వాళ్ళు సరైన సెంటర్ వద్దు అని చెప్పేసి చెప్పినారు. దీనికి మీరు పై అధికారుల నుంచి మాకు న్యాయం చేయాలని ఇచ్చేస్తున్నాము. ఇది ఇంతటితోనే కాదు, మీరు న్యాయం చేయకపోతే ఇది ఎంతవరకైనా మేము ఏమైనా చేయగలుగుతామని చెప్పి మేము అందరినీ చెప్తున్నాము. కాబట్టి మాకు మీ పై నుంచి అధికారులు వచ్చి మాకు చాలా అంతా అన్యాయం జరిగింది, మీరు బాగా న్యాయం చేస్తారని మేము అందరికీ కోరుతున్నాము. కాబట్టి మీరు వెంటనే దీని మీద చర్య తీసుకోవాలని, మా సెంటర్ ఎత్తేయాలని వాళ్ళు ఏసీ వాళ్ళు, వాళ్ళ పై అధికారులు అందరూ చెప్పినారు. మాకు రెండో సెంటర్ ఎందుకు ఇచ్చినారు, మళ్ళీ వాళ్ళే ఎత్తేయమని చెప్పినారు. దీనికి వాళ్ళంతా కుమ్మక్కై మాకు పాలు షార్టేజీ, పాలు వెనక్కి పంపించడము, దీనివల్ల మేము అడిగిన దానికి మీ సెంటర్ వద్దు, మీ సెంటర్ ఎత్తేయండి అని చెప్పి పై అంటున్నారు. దీనికి మీరు స్పందించి మాకు న్యాయం చేయాలని మేము చెప్తున్నాము.
సోమేశ్వర స్వామి ఆలయానికి పంచలోహాల గజవాహనం అందజేత. పుంగనూరు నగరి వీధిలో శ్రీ ప్రసన్న పార్వతీదేవి సమేత సోమేశ్వర స్వామివారికి గజవాహనాన్ని బహుకరించారు.
పట్టణానికి చెందిన పుష్పావతమ్మ, అశ్వత్ నారాయణ కుటుంబ సభ్యులు 2.50 లక్షల రూపాయల విలువైన వాహనాన్ని ఆలయ కమిటీకి గురువారం అందజేశారు. షణ్ముగ దీక్షితులు ఆ వాహనానికి సంప్రోక్షణ చేసి పూజలు నిర్వహించారు. పుష్పావతమ్మకు అశ్వత్ నారాయణ, ఆలయ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయంలో మామూలుగా కళ్యాణోత్సవం అనంతరము గజవాహన సేవ జరుగుతుంది. ఆ గజవాహనము ఇంతవరకు పోయేది ఉండింది, కానీ అది శాశ్వతంగా ఉండాలని చెప్పి సత్సంకల్పంతో పుంగనూరు వాస్తవ్యులు శాండిల్ గుత్తదుడైన పుష్పావతమ్మ గారు తమ యొక్క సంతతము 2,50,000 వెచ్చించి గజవాహనం చేయించి స్వామివారికి సమర్పించుకుంటూ ఉన్నారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కిరణ్ పై తగు చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిఎన్ నాగరాజ్ తెలిపారు.
వీకోట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం నాగరాజ్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిపై కిరణ్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారంటూ రాజకీయంలో తిట్టుకోవడం సహజం, అంతేగాని ఆడవాళ్లపై అనుచిత వ్యాఖ్యలు చేయడం పద్ధతి కాదని రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ పై చర్యలు తీసుకోవాలని, అలాగే అతన్ని అరెస్టు చేయాలని వీకోట మండలం వైసీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఇలా ఆడాళ్లపైన అసభ్యకరంగా మాట్లాడే వారిని అరికట్టాలని కోరారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరియు భారతి రెడ్డి గారి మీద వినుకొండకు సంబంధించిన చేబ్రోలు కిరణ్ కుమార్ అని చెప్పే వ్యక్తి అత్యంత జుగుత్సాపరమైన భాషలో, అత్యంత నీచాతి నీచమైన భాషలో, అన్పార్లమెంటరీ వర్డ్స్లో ఆయన్ని దూషించడం జరిగింది. ఇవంతా కూడా సభ్య సమాజంలో ఏ పార్టీ వాళ్ళు కూడా హర్షించే పరిస్థితి లేదు. కాబట్టి ఆయన మీద ఈరోజు చర్యలు తీసుకోవాలని వీకోట పోలీస్ స్టేషన్లో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ సెక్రటరీ తరఫున నేను ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది.
ఇక డీటెయిల్స్ చూస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్ర బృందం సభ్యులు గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో చిత్ర కథానాయకుడు నందమూరి కళ్యాణ్ రామ్, ప్రముఖ సినీ నటి విజయశాంతి, చిత్ర దర్శక నిర్మాతలు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. నందమూరి కళ్యాణ్ రామ్, విజయశాంతిని చూసేందుకు భక్తులు ఆసక్తి చూపారు. సెల్ఫీలు, ఫోటోలు దిగేందుకు ఎగబడ్డారు. ఈ సందర్భంగా విజయశాంతి మీడియాతో మాట్లాడుతూ శ్రీవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. 18వ తేదీ Arjun son of Vyjayanthi cinema విడుదల కానుందని తెలిపారు. చిత్రం ఘన విజయం సాధించాలని అన్నారు. అనంతరం కళ్యాణ్ రామ్ మాట్లాడుతూ స్వామివారి దర్శనం ఎంతో ఆనందంగా ఉంది అన్నారు. 18న విడుదల అవుతున్న సినిమాకు ప్రేక్షకులు ఆదరించే విధంగా శ్రీవారి ఆశీస్సులు ఇవ్వాలని కోరినట్లు తెలిపారు. నందమూరి కళ్యాణ్ రామ్, విజయశాంతి ప్రధాన పాత్రల్లో రూపొందుతున్న తాజా చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్రం చిత్రీకరణ పూర్తి అయింది అన్నారు.
జరిగింది. సో ఇవాళ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం తీసుకోవడానికి బాబు, నేను, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, రైటర్ గారు, ఎడిటర్ గారు అందరం వచ్చాం. ఇవాళ అద్భుతంగా జరిగింది దర్శనం. సో అందరూ 18వ తారీఖు ఏప్రిల్ 18 ఈ సినిమా చూసి అతి పెద్ద హిట్ చేయవలసిందిగా రెండు రాష్ట్రాల ప్రజల్ని కోరుకుంటున్నాను. Thank you.
April 18న మా cinema Arjun son of Vyjayanthi release అవుతుంది. సో నిన్న చిన్న ఈవెంట్ చేసుకున్నాం ఇక్కడ. దానికంటే పెద్ద ఈవెంట్ స్వామివారి దర్శనం. సో ఆయన దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని మీ ముందుకు రాబోతున్నాం. మీరందరూ మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పలమనేరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు గురువారం నెలల పసిబిడ్డ మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. టి వడ్డూరు గ్రామానికి చెందిన గణేష్ కుమారుడు ఆరోగ్యం బాలేక ఆసుపత్రికి తీసుకువచ్చామన్నారు. తీరా ఇక్కడ వైద్యులు సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల మా బిడ్డ మృతి చెందాడని ఆరోపించారు.
గతంలో కూడా మా బంధువుల్ని ఇక్కడున్న వైద్యులు పట్టించుకోకపోవడం వల్ల మృతి చెందాడు. పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి రావాలంటేనే భయంగా ఉందంటూ కన్నీటి పర్యంతమయ్యారు. ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి డాక్టర్ యుగంధర్ మాట్లాడుతూ ఉదయం అనారోగ్య కారణం రీత్యా బాబుని ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తీసుకురావటం జరిగింది. పరిశీలించగా లంగ్స్లోకి పాలు వెళ్లిపోవడంతో ట్యూబులు వేసి చికిత్స అందించి మా ప్రయత్నాలన్నీ చేసినా కూడా బాబు మృతి చెందాడని తెలిపారు. కాగా బాబు తల్లిదండ్రులు గత 3 రోజుల నుంచి చిత్తూరు ప్రైవేట్ ఆసుపత్రిలో జాయిన్ చేసి చూపించారు. నేడు పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి చాలా పీక్ స్టేజ్లో బాబును తీసుకురావటం జరిగింది. మేము ఎన్ని విధాలా చేయవలసిన ట్రీట్మెంట్స్ అన్ని విధాలుగా బాబుని బ్రతికించడానికి చేశాము. దురదృష్టకరంగా బాబు మరణించాడని, ఇందులో మా నిర్లక్ష్యం ఏమీ లేదని తెలిపారు.
బంగారు లేరా లేరా స్వామి లేరా స్వామి లేరా బంగారు లేరా
వద్దా? సరిగ్గా చేయలేదా? ఎట్లా ఏంది? కాదు.
సార్, పలమనేరులో ఇంతకు ముందు చిన్న
ఉండు.
స్వామి లేరా
బిడ్డప్పుడు వాళ్ళు ఇక్కడ సరిగ్గా పట్టించుకోలే. ఇప్పుడు తోడు పలమనేరులో ఇక్కడ చిన్న బిడ్డప్పుడు పుట్టినప్పుడే పట్టించుకోలేదు.
లేరా బంగారు లేరా అయ్యమ్మా లేరా సూద పెట్టే ముందుకే ఊరు అమ్మా.
అప్పుడు వాళ్ళు కేర్ తీసుకోవాలా. ఇప్పుడు ఎత్తుకొచ్చి ఎమర్జెన్సీ ఇది అని చెప్పేసి ఎత్తుకొని వస్తే కూడా చాలా నెగ్లెక్ట్ సార్ ఇది. ఈ హాస్పిటల్లో ఇంతకు ముందు మా బామార్దిని ఇదేలాగా చంపేసినారు.
నా బిడ్డ ముట్టుకుంటా మూలుకుంటా వచ్చిందా, వాళ్ళు కబాలి ఎత్తుకొని పొమ్మంటే అప్పుడు నా తమ్ముడు బాగుంటుంది, ఇప్పుడు నా బిడ్డను బాగొట్టేదే అమ్మా.
ఇప్పుడు నా బిడ్డను ఎత్తుకొని వస్తే నా బిడ్డని ఇదే మాట చంపేసినారు. ఈ హాస్పిటల్లో ఎవరు ఎవరు పట్టించుకోరు, ఏమీ చూడరు సార్. ఈ హాస్పిటలే వేస్ట్ సార్.
నా బిడ్డని పక్కన బిడ్డ అసలు బతికేశారు మళ్ళా.
తర్వాత ఊపిరితిత్తులకు పోయిందని చెప్తున్నారు పాలు ఇక్కడ. కానీ
అసలు పుట్ట
ఎవరు చెప్పారు?
ఇక్కడ డాక్టర్లు చెప్పారు.
తప్పకుండా మన పుట్టే నాకు ఎందుకే ఏమల్లా, అసలు పుట్ట తప్పకుండా వాడే నాకు ఎందుకే ఏమల్లా, అసలు పుట్ట తప్పకుండా నాకు వాడే ఎందుకే మళ్ళా వచ్చిందా, ఎందుకే మళ్ళా ఇట్లా పోసిందా అమ్మా.
వాళ్ళు పాలు పట్టిన వెంటనే ఏమో ఈ అబ్బాయికి పొర పోయిన వెంటనే చిన్నారి హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ ఎవరో చెక్ చేశారు. అక్కడ చెక్ చేసి అయ్యేలేదు, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పినారు. ఇక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువచ్చి చెక్ చేస్తున్నారు.
అమ్మా నా బిడ్డని పూజలే అమ్మా, నా భగవంతుడిని పాడిపోయిన దేవుడే నమ్ముతులే అమ్మా, నా దేవుళ్ళు నాకు న్యాయం చేయనారని నమ్ముతులే అమ్మా.
తీసుకువచ్చిన తర్వాత చనిపోయినారు అనేసి చెప్పినారు. ఒకటి ఈ అబ్బాయి పుట్టినప్పుడు కూడా ఊపిరితిత్తుల్లో నెమ్ముంది అనేసి ఇక్కడ వీళ్ళు తీసినామనేసి అన్నారు. కానీ మళ్ళీ ఇక్కడ వీళ్ళకి డౌట్ వచ్చి చిత్తూరుకి తీసుకెళ్లారు. చిత్తూరుకి తీసుకెళ్తే ఊపిరితిత్తుల్లో నెమ్ము తీయలేదు వాళ్ళు, ప్లస్ ఆ అబ్బాయికి కామర్లు ఉంది అనేసి కూడా చెప్తున్నారంట.
ఈ మూడో దేవులకి నేనేమి పాపం చేసిందా, ఈ పాడిపోయిన దేవునికి నేనేం అన్యాయమో చేసిందా, అప్పుడు మాటలే ఇప్పుడు మాటలే అమ్మా.
ఆ కామర్లకు కూడా వీళ్ళు ఇక్కడ ఏం ట్రీట్మెంట్ ఇచ్చింది లేదు. చిత్తూరుకి రీసెంట్గా చిత్తూరుకి తిరుగుతున్నారు. ఇక్కడ డెలివరీ అయిన తర్వాత.
ఈరోజు సుమారు 11 గంటల సమయంలో ఎమర్జెన్సీకి ఒక బాబు, చిన్న బాబు వచ్చాడు. అతను ఆ సమయంలో గ్యాస్పింగ్లో ఉన్నాడు, అంటే ఊపిరి తీసుకోలేకపోతున్నాడు, అలా ఉన్నాడు. తర్వాత ఇమ్మీడియట్గా మేమేం చేసామంటే ఎమర్జెన్సీ వార్డ్ నుంచి NBSU, new born stabilisation room అని ఉంటుంది, అక్కడికి తీసుకొని పోయాము. ఇక్కడ నుంచి ఒక డాక్టర్ గారు అకంపెనీ అయ్యి వాళ్ళతో కూడా నేరుగా వెళ్ళేసి అక్కడికి వెళ్ళేసి మనం NBSU రూమ్లో వెళ్ళేసి అక్కడికి ఒక మనం అంత ఆక్సిజన్ కానీ, తర్వాత పల్స్ ఆక్సిమీటర్ కానీ, తర్వాత దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అంటే అక్కడ ఉంటాయి కాబట్టి అక్కడ తీసుకొని వెళ్ళాము. తీసుకొని వెళ్ళి మనం బేసిక్ లైఫ్ సపోర్ట్ ఏమేమి చేయాలో ఆ బేబీకి అన్నీ చేసాం. ఏమేమంటే ఇంట్యూబేట్ చేయడం కానీ, ఆస్పిరేషన్ అయిన ఆ ఫ్లూయిడ్ని కానీ తీసుకొని తీయడం కానీ అన్నీ చేసాము. సిపిఆర్ చేసాము. సిపిఆర్ చేసిన తర్వాత మనము వాళ్ళని పిలిచి తల్లిదండ్రులు ఎంక్వైరీ చేస్తే ఏమైంది అని చెప్పి అడిగితే వాళ్ళు 3 డేస్ నుంచి చిత్తూరులో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిషన్ అయినాము, రాత్రి వచ్చాము అని చెప్పారు. తర్వాత మార్నింగ్ కూడా దొక్కలు ఎగరేస్తూ ఉంది, పాలు తాగిన తర్వాత దొక్కలు ఎగరేస్తూ ఉంది అంటే మేము ప్రైవేట్ హాస్పిటల్ మన పలమనేరులో కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ నెబులైజేషన్ పెట్టి ఇమ్మీడియట్గా మీరు పై హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోవాలి, పై హయ్యర్ సెంటర్కి అడ్వైజ్ చేశారంట. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. బేబీ పరిస్థితి అప్పటికే చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది కాబట్టి ఆ బేబీని తీసుకొని పోయి మేము ఆ న్యూబార్న్ స్టెబిలైజేషన్ రూమ్లో ఇక్కడ చేయాల్సిన ప్రతి ఒక్క ఇవి యాస్పిరేట్ చేసి ఫ్లూయిడ్ తీసినాం లంగ్లో నుంచి, తర్వాత వచ్చి ఆక్సిజన్ పెట్టాము, తర్వాత వచ్చి దానికి కావాల్సిన సిపిఆర్ చేసాము, ఇంటిబేట్ చేసాము. అన్నీ చేస్తే కూడా మన వల్ల ఆ బేబీని సర్వైవ్ చేసడానికి అప్పటికే దాదాపు కొలాప్సింగ్ స్టేజ్లో వచ్చింది. ఇక్కడికి మా ప్రయత్నం మేము చేసాము తప్ప మేము మా నిర్లక్ష్యం అయితే ఏం లేదని తెలియజేసుకుంటున్నాం. Thank you.
AP deputy CM Janasena party అధినేత పవన్ కళ్యాణ్ పై బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమె ఓ మీడియా ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు. పవన్ కళ్యాణ్ అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యారని అన్నారు.
ఆయన సీరియస్ రాజకీయ నాయకుడు కాదు. ఆయన వ్యాఖ్యలను పెద్దగా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లోకి వచ్చిన మొదట్లో పూర్తిగా వామపక్ష భావజాలంతో ఉన్నట్లు అనిపించారు. చెగువేరాను ఆదర్శంగా తీసుకున్నట్లు ప్రకటించారు. సిపిఐ, సిపిఐఎం పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు. ప్రస్తుతం ఆయన వ్యవహార శైలి పూర్తిగా మారింది. పూర్తిగా లెఫ్ట్ నుంచి రైట్కు వచ్చారు. బీజేపీ పక్కన చేరిన నాటి నుంచి హిందుత్వం మీద అతిభక్తి పెరిగిపోయింది. ఆయన చేసే ప్రకటనలను కూడా ఒకదానికొకటి సంబంధం ఉండదు. తమిళనాడుకు వెళ్లి హిందీ ఇంపోజ్ చేయబోమని చెప్పినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. పార్టీ పెట్టిన 15 సంవత్సరాలకు ఎమ్మెల్యే అయ్యారు. వైసీపీ మినహా దాదాపు ఏపీలోని అన్ని పార్టీలతో ఆయన పొత్తు పెట్టుకున్నారు. అలాంటి వ్యక్తి డిప్యూటీ సీఎం అవ్వడం ఏపీ ప్రజల దురదృష్టకరమని ఎమ్మెల్సీ కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఈ ఇంటర్వ్యూ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కొందరు పవన్ ఫ్యాన్స్ కవితపై విమర్శలు గుప్పిస్తుండగా బీఆర్ నేతలు మాత్రం సమర్థిస్తున్నారు.
అంగళ్ళు సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science మదనపల్లెలోని computer science and engineering విభాగం వారు జాతీయ స్థాయిలో టెక్నికల్ సింపోజియంను ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Aryan Rajput, CEO, RTO technology solutions Hyderabad పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ IT రంగంలో విప్లవాత్మక మార్పులు వస్తున్నా కొద్దీ సైబర్ మోసాలు అంతకంతకు పెరుగుతున్నాయని అన్నారు. అమాయకుల్ని టార్గెట్ చేసుకుని సైబర్ కేటుగాళ్లు రెచ్చిపోతున్నారని, ఏమాత్రం అనుమానం రాకుండా ఖాతాల్లో డబ్బును ఊహాకందని రీతిలో లూటీ చేస్తున్నారని అన్నారు. సైబర్ మాయాజాలంలో సామాన్యులనే కాదు, ప్రముఖుల్ని సైతం బురిడి కొట్టిస్తున్న అనేక ఘటనలు వెలుగు చూస్తున్నాయని అన్నారు. ఈ నేపథ్యంలో సైబర్ భద్రతపై ప్రజల్లో అవగాహన పెంచి మోసాల బారిన పడకుండా విద్యార్థులు ఎప్పటికప్పుడు నైపుణ్యాలను పెంపొందించుకోవాలని అన్నారు. జియో పొలిటికల్ టెన్షన్స్ వల్ల సైబర్ వార్ఫేర్ కు దారితీసిందని, డేటా సెక్యూరిటీ ఎంతో ముఖ్యమని, డేటాకు భద్రత ఎంతో ముఖ్యమని అన్నారు. ప్రస్తుతం వీటిపై పరిశోధనలు ఎక్కువగా జరుగుతున్నాయని, విద్యార్థులు మరియు అధ్యాపకులు పరిశోధనలు చేయాలని ఆయన అన్నారు. వీటిపై విద్యార్థులు అవగాహన పెంచుకోవాలని, వీటిపై ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుగా ఉన్నాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథన్, విభాగాధిపతి doctor Gangadevi, coordinator associate professor Shivakumar, assistant professor Sivaranjani, student coordinator Revanth తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.